Hi friends, Animal సినిమాతో విలన్గా విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్నాడు ఒకప్పటి Bollywood star hero Bobby Deol. ఎంతలా అంటే బాబీ డియోల్ కెరీర్ను యానిమల్కు ముందు, ఆ తర్వాత అనేలా పేరు వచ్చింది. యానిమల్ మూవీ కంటే ముందు చాలా ఏళ్లు ఎలాంటి సినిమా ఆఫర్స్ లేకుండా జీవితం గడిపినట్లు బాబీ డియోల్ ఇదివరకే పలు ఇంటర్వ్యూల్లో చెప్పాడు. యానిమల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగానే తనకు బ్రేక్ ఇచ్చాడని, ఆయన విషయంలో ఎప్పుడు కృతజ్ఞతతో ఉంటానని బాబీ డియోల్ తెలిపారు. అయితే యానిమల్ తర్వాత బాబీ డియోల్కు వరుసగా సినీ ఆఫర్స్ రావడం ప్రారంభమైంది. యానిమల్ తర్వాతే సూర్య కంగువా మూవీలో విలన్గా చేశాడు బాబీ డియోల్. అంతేకాకుండా ఇటీవల సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదలైన బాలకృష్ణ డాకు మహారాజ్ మూవీలో కూడా ప్రతినాయుడిగా అలరించాడు బాబీ డియోల్. డైరెక్టర్ బాబీ కొల్లి దర్శకత్వం వహించిన డాకు మహారాజ్ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి రెస్పాన్స్తో దూసుకుపోతోంది. అయితే డాకు మహారాజ్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా విడుదలకు ముందు పాల్గొన్న ఓ ఇంటర్వ్యూలో బాలయ్యకు విలన్గా నటించిన బాబీ డియోల్ జీవితానికి సంబంధించిన విషయాలను చెప్పుకొచ్చారు డైరెక్టర్ బాబీ కొల్లి. ఇప్పుడు దర్శకుడు బాబీ కొల్లి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు బాబీ డియోల్ బిజీ అయిపోయాడు, సూపర్ స్టార్ అయిపోయాడు. ఒక యానిమల్ తర్వాత అతని లైఫే మారిపోయింది. అంటే మనం టచ్ చేస్తేనే ఏడ్చేస్తున్నాడు. నా లైఫ్ నేను ఇలా ఊహించుకోలేదు బాబీ అంటున్నాడు. అంటే దాదాపుగా పదిహేను ఏళ్లు నేను ఇంట్లో కూర్చున్నాను. నా భార్య డబ్బుల మీద బతికాను అని డైరెక్టర్ బాబీ కొల్లి చెప్పారు. నా పిల్లాడు ఓ రోజు అంటుంటే పక్క రూంలో నుంచి విని నాకు చచ్చిపోవాలనిపించింది. నాన్న ఇక పని చేయడా అమ్మా అని ఒక కొడుకు తన తల్లితో మాట్లాడుతున్న మాట విన్నాడట. అంటే వాడు చూడలేదు. వాళ్ల తండ్రి ఒకప్పుడు సూపర్ స్టార్. అప్పుడు వాడు పుట్టలేదు. కాని వాడికి ఒక ఏజ్ వచ్చేసరికి నాన్న ఇంట్లో కూర్చుంటున్నాడు అని బాబీ కొల్లి అన్నారు. కాబట్టి అతను నేనేందుకు బయటకు వెళ్ళలేకపోతున్నాను. అందరి ఆఫీస్లకు, ప్రొడ్యూసర్స్కి తన ఫోటోలు పంపించేవాడంట. మళ్లీ కృష్ణ గారిలాగే ప్రతి ఒక్కరు సూపర్, బాబీ లుక్స్ చాలా బాగున్నాయి, మనం పని చేద్దాం అనేవారట. కాని ఎవరు పిలిచేవారు కాదంట. కాని మీ తెలుగోడు ఒక్కడు వచ్చి సందీప్ రెడ్డి వంగా నా జీవితాన్ని మార్చాడు బాబీ అంటాడు. సందీప్ రెడ్డి వంగా పేరు చెబితేనే ఎమోషన్ అయిపోతుంటాడు అని బాబీ కొల్లి తెలిపారు. యానిమల్ తర్వాత తను చాలా సెలెక్టివ్గా సినిమాలు ఎంచుకుంటున్నాడు. ఇప్పుడు డబ్బులు తను డిమాండ్ చేసినంత ఇవ్వడానికి ప్రొడ్యూసర్స్ రెడీ, అన్ని భాషల డైరెక్టర్స్ రెడీ. ఏమాత్రం తనకు కంఫర్ట్ జోన్, తనకు కిక్ రాకుంటే క్యారెక్టర్ చేయడు అని బాబీ డియోల్ అన్న మాటల గురించి డైరెక్టర్ బాబీ కొల్లి చెప్పుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.